వడ్డీ ఇస్తానని ఆశ చూపి కోట్లాది రూపాయలు అప్పుగా తీసుకున్న అనకాపల్లి జిల్లా మాకవరపాలెం మండలానికి చెందిన వెంకన్న రామిరెడ్డి అనే వ్యక్తి అనుమానాస్పద స్థితిలో గత నెల మృతి చెందారు. దీంతో అప్పు ఇచ్చిన వారు లబోదిబోమన్నారు. శవాన్ని కదలనివ్వకుండా ఆపేశారు. ఇంతలో ఆ గ్రామ పెద్దలంతా సర్ది చెప్పడం వల్ల అప్పు ఇచ్చిన వారు అభ్యంతరం చెప్పలేదు. దీంతో ఆ కార్యక్రమం అత్యంతం బాగా జరిగింది. ఆ తర్వాత దగ్గర నుంచి ఇప్పటి వరకు ఊర్లో ఎవరూ వీళ్లకు దన్నుగా లేరు. రామిరెడ్డి చనిపోయిన ముందు రోజు కూడా ఇంట్లో గొడవలు పడ్డారని స్థానికులు చెబుతున్నారు. రామిరెడ్డి మృతి వెనుక కుటుంబ సభ్యుల హస్తం ఉందని బాధితులు ఆరోపిస్తున్నారు. న్యాయం కోసం కలెక్టర్, ఎస్పీలకు ఫిర్యాదు చేయనున్నట్లు బాధితులు చెబుతున్నారు.
శవాన్ని వెళ్ళిపోయాక చేస్తామని చెప్పారండి పెద్దలేటి, ఊళ్ళో పోలీసులేటి వీళ్ళందరూనండి. ఇప్పుడు శవం వెళ్ళిపోయాక ఎవరు ఏం పట్టించుకోలేదండి. మరి ఇప్పుడు ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటండి? లేకపోతే అతనితో పాటు మేము ముంతాగు సవ్వాలా ఏటండి? అదేం చేస్తారో పెద్దల్లో ఉందండి. ఇప్పటి వరకు అడగలేదంటే తీసుకెళ్లే వరకు అలాగే ఉన్నాం, వెయిటింగ్ చేసాం. అతను ఆపలేదంటే చేయలేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చెప్తారో, విలేకరులు ఏం చెప్తారో, మీరు ఏం చెప్తారో చేస్తామండి. లేకపోతే మేము వాళ్ళ దగ్గర వడ్డీ వేసుకుని మేము ఏదో కాపలా చెక్కాలండి.
మాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి అంతే.
ఇప్పటి వరకు శవాన్ని ఆపొద్దని చెప్పారు, ఆపలేదు. నీళ్ళు కారుతుంది అన్నారు పోలు ఎవరిదైనా ఒకటే. ఇప్పుడు మరి వాళ్ళు చెప్తారా? ఇప్పుడు రాత్రి వరకు వెయిటింగ్ చేస్తామండి. అలా ఇక్కడ ఉండం కదండి. వాళ్ళు ఏ రాత్రి మీద వెళ్ళిపోతే ఇప్పుడు పరిష్కారం ఏంటి చెప్పండి.
ఎంతమందిని ఏడిపించి, ఎంతమందిని దుఃఖ పెట్టించి, ఎంతమందిని నిరాశ చేసి, ఆశ పెట్టి నిరాశ చేసి, మోసం చేసి, మాయ చేసి, పిల్లల రోడ్లు ఎక్కించి తల్లికి పిల్లలకి కాకుండా చేసేది అనమాట.
ఎంతమంది మాయ చేసావురా? మాట నేను ఒక మాట అన్నా పోయింది. ఇప్పుడు ఆ మాట అన్నది కోరెక్కిచ్చింది
ఏముంది?
నిన్న నుంచి
వెళ్ళిపోయిన తర్వాత అన్ని చెప్పమని చెప్పారు కదా మరి.
వాళ్ళు కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళిన తర్వాత వద్దామని అన్నారు. ఆయన వచ్చి లోపలికి వెళ్దాం, రిపోర్ట్ చేస్తామన్నారు. ఇంక 2 నిమిషాలు మన బతుకు ఎలా తయారయ్యి అంతే.
మీరేం చెప్తారో చేస్తామండి, లేకపోతే మేము వాళ్ళ దగ్గర బడ్డీ చేసుకుని మేము ఏదో కాంప్లెక్స్ ఎక్కాలండి.
మాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలి, న్యాయం కావాలండి.
ఇప్పటి వరకు శవాన్ని ఆపొద్దని చెప్పారు, ఆపలేదు. నీళ్ళు కారుతుంది అన్నారు. పోళ్ళు ఎవరిదైనా ఒకటే. ఇప్పుడు మరి వాళ్ళు చెప్తారా? ఇప్పుడు రాత్రి వరకు వెయిటింగ్ చేస్తామండి. అలా ఇక్కడ ఉన్నాం కదండి. వాళ్ళు ఏ రాత్రి మీద వెళ్ళిపోతే ఇప్పుడు పరిష్కారం ఏంటి చెప్పండి.